అందరికీ ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఎడ్ల ప్రభాకర్ గారికి నా ధన్యవాదాలు. ముందుగా ధార్మిక మండలికి, అలాగే మేము వచ్చేసరికి ఇక్కడ మహాభారత శ్లోకాలు చక్కగా చదువుతున్నారు చిన్నపిల్లలు అందరు కలిసి భగవద్గీత నుంచి. అంటే చాలా విషయాల్లో ఎన్నో దేశాల్లో మేము పనిచేస్తున్నాం, ఎన్నో దేశాల్లో ఇంచుమించు 12 దేశాల్లో మా ఆఫీసులు రన్ చేస్తూ రాజుగారు నేను సుమారు 10,000 డాక్టర్లు మా ద్వారా గ్రాడ్యుయేట్ అవ్వడం జరిగింది. డాక్టర్లు ఒకటే తయారు చేయలేదు, మేము పైలట్లు తయారు చేసాం, ఇంజనీర్లు తయారు చేసాం. బేసికల్గా ఎడ్యుకేషన్లో ఒక బలమైన స్థానం పొందగలిగాం. 2014లో ప్రధానమంత్రి గారిని కలిసే అవకాశం మాకు వచ్చింది 15లో. సో అందులో ముఖ్యంగా ఆ రోజు మేము ఆయన్ని కలిసాక రాజుగారి తర్వాత ఎక్కువ ఉత్సాహంతో బీజేపీ కార్యాలు ఇవన్నీ కూడా ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. ఎన్ఆర్ఐ సెల్ ద్వారా మొట్టమొదటి ఇంటర్నేషనల్ యోగా డే అవ్వచ్చు, మన ఇండిపెండెన్స్ డే అవ్వచ్చు, రిపబ్లిక్ డే అవ్వచ్చు, భారతదేశం నుంచి బయట ఉన్న భారతీయులందరికీ కూడా చాలా ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసేవాళ్ళు. కోవిడ్లో మేము ఇక్కడే ఉండిపోయాము. ప్రతిరోజు కూడా గ్రామం గ్రామానికి వెళ్ళి భోజనం, అలాగే నిత్యావసర సరుకులు, అలాగే మెడికల్ క్యాంపులు. ఎందుకంటే డాక్టర్స్ వచ్చేవారు కాదు ఇంతవరకు, చాలా దూరం వచ్చేవారు కాదు ఎవరు డాక్టర్స్. సో అలాంటి సందర్భంలో మేమే అవన్నీ తీసుకొని వెళ్ళి ఎంతో సహాయం చేశాం. ఎప్పుడు అనుకుంటూ ఉంటాం, ఆయన అన్నారు ఇంత ఎక్కువ చేసి వీళ్ళ గురించి వీళ్ళు చెప్పుకోలేదు అంటే, ఎప్పుడు ఏది చెప్పుకోవాలని ఎప్పుడు చేయలేదు. సమాజం కోసం మేము ఎంత ఇవ్వగలమో అంత ఇచ్చాము. కానీ మీ అందరి ప్రేమ ఆదరణలు రాజుగారితో ఉన్నందుకు నేను చాలా ఆనందపడుతున్నాను. ఎందుకంటే ఈ ప్రక్రియ, ఎన్డీఏ కూటమి ప్రక్రియ ఏదైతే జరిగిందో దాంట్లో చాలా కష్టపడాల్సి వచ్చింది. తన ఆరోగ్యం, తన వ్యాపారం అన్నీ పక్కన పెట్టి మా అందరికీ తెలుసు. ఎందుకంటే మాకు ముందు ఆయన ఎప్పుడు నడిపేవారు, ఇప్పుడు ఆయన సమయం అంతా కూడా బీజేపీకి ఇచ్చి బీజేపీని ముందు పెట్టి అతిపెద్ద కార్యాలయాన్ని పిఠాపురంలో ఓపెన్ చేసి బీజేపీ వాళ్ళు వాళ్ళకి తనకిచ్చిన అవకాశాన్ని ఇంకా ముందుగా కష్టపడి నిరూపించుకున్నారు. ఈరోజు మీరందరూ కూడా ఈ యొక్క సత్కారాన్ని ఆయనకి మరింత రెస్పాన్సిబిలిటీని అంటే బాధ్యతని పెంచుతున్నారు. దీంతో పాటు ఆయనతో పాటు నాకు కూడా బాధ్యతలు ఎక్కువ పెంచినట్టే. ఎందుకంటే ఈ రోజు వరకు మేము చేసిన కొన్ని గ్రామ కార్యక్రమాల్లో కొన్ని గ్రామ దత్తతలు మేము తీసుకున్నాము. ఎన్నో వేల మంది మహిళలకి ఉపాధి కల్పించాము. మా సంస్థల ద్వారా కూడా బోల్డంత మందికి ఉపాధి కల్పిస్తున్నాము. దీంతో పాటు ఇప్పుడు పిఠాపురంకి సంబంధించిన బాధ్యత ఇచ్చాక ఇంకా మరింత ఉత్సాహంతో చేస్తాము. ఈరోజు మహిళలందరూ కనిపిస్తున్నారు. భగవద్గీత నేర్చుకుంటే సగం జీవితంలో ఉన్న ఏ సమస్యనైనా కానీ నేర్చుకోవచ్చు అంటారు. అలాంటిది మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ అన్నారు. అంటే ఫస్ట్ గురుమూర్తి తల్లి. అలాంటి ఒక మహిళ చాలా చక్కగా భగవద్గీత నేర్చుకొని ఈరోజు మన రాష్ట్రంలోనే మంచి పేరు తెచ్చుకున్నందుకు మేము చాలా గర్విస్తున్నాము. అలాంటి వాళ్ళు ఇంకా ముందుకు వెళ్ళాలని మేము ఎప్పుడూ కూడా మా సపోర్ట్ ఇస్తాము. సో ఈరోజే కాదు, మళ్ళీ మళ్ళీ వస్తాం మీ గ్రామానికి. ఇక్కడ తొందరలోనే ఒక మెడికల్ క్యాంప్ కూడా వచ్చి చేస్తాము. ఏదో వచ్చి సన్మానం వచ్చి కలిసి చేసుకున్నాం అని కాదు, తిరిగి ఇవ్వాల్సిన బాధ్యత కూడా మాకు వచ్చింది. మీరు ఎంతో ప్రేమ ఇచ్చారు, మీకు తిరిగి ప్రేమ ఇవ్వాల్సిన బాధ్యత మా ఇద్దరి పైన ఉంది. తప్పకుండా మళ్ళీ వస్తాం, మళ్ళీ కనిపిస్తాం. Thank you so much.
Bhanu గారు ఒకసారి రావాలి. వీళ్ళు కళాకారులు అండి. హీరోయిన్గా, విలన్ క్యారెక్టర్గా ఎన్నో కార్యక్రమాలు క్యారెక్టర్లు చేశారు. నాటక రంగంలో కావచ్చు, అలాగే సీరియల్ రంగంలో కావచ్చు, పేరు మోసిన కళాకారులు. ఈరోజు మా అబ్బాయి ఆంధ్రప్రదేశ్, ఒరిస్సా, తెలంగాణ, ఢిల్లీ రాష్ట్రాల్లో అంత పేరు తెచ్చుకున్నాడంటే దానికి కారణం నేను భానుగారే పరిచయం చేశారండి నాటక రంగానికి. వాడు విద్య నేర్చుకుని ఇంట్లో ఉండిపోయాడు, కానీ వాడిని కళారంగాన్ని పరిచయం చేసిందంటే నేను. మా అబ్బాయిని కళారంగాన్ని పరిచయం చేసి ఈవిడ ఈ రోజు ఇంత వాళ్ళు చేసిన మాత్రం ఈవిడే చెప్తాను. అంటే మనకి జరిగిన ఉపకారం చెప్పుకున్నాం అనుకోండి, మన బరువు తీరుతుంది. అది ఇప్పుడు మా కృష్ణరాజు గారు ఇచ్చిన సందేశం నుంచి కూర్చున్నాం.
అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా జగ్గయ్య చెరువు గ్రామస్తులకు, ముఖ్యంగా మహిళలకు, మా ఆడపడుచులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
ఎంతో కలియుగంలోని ద్వాపరయుగం త్రేతాయుగం చూస్తున్నట్టుగా ఉంది నాకైతే. లోపల రాగానే ద్వాపరయుగంలోకి తీసుకెళ్ళిపోయారు. భగవద్గీత చెప్తూ శ్లోకాలు మాట్లాడుతూ చాలా ఆనందాన్ని ఇచ్చింది. ఎందుకంటే ఆఫీస్ నుంచి వచ్చాం, చాలా వేడి వేడిగా వచ్చాం. డిస్కషన్లు మంచి చెడు ఇలా అలా రకరకాలుగా వచ్చాం. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా స్వచ్ఛమైన మనసున్న వాళ్ళు మీరు అందరూ దగ్గర కనిపించేటప్పటికి మొత్తం అంత ప్రశాంతంగా ఉంది, చాలా ఆనందంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి అధ్యక్షత వహిస్తున్న మా ధార్మిక సెల్ కన్వీనర్ అడ్లు ప్రభాకర్ గారికి నా ప్రత్యేక చోడవరపు రాజ్యలక్ష్మి గారికి మీకు అవార్డు వచ్చినందుకు, సర్టిఫికేట్ వచ్చినందుకు మీ అందరం కూడా మీకు ప్రత్యేక అభినందన తెలియజేసుకుంటున్నాము. అలాగే ఇది పిఠాపురం అసెంబ్లీకే గర్వకారణం.
ఓకే అండి, పిఠాపురం అసెంబ్లీకే గర్వకారణం అండి. తర్వాత నెక్స్ట్ ఇప్పుడు ఎన్నో సమస్యలు అడగండి. మా అమ్మాయి నా కడుపున పుట్టలేదు బాధపడుతుంది. అవకాశం వస్తే మీ ఆసుపత్రికి వెళ్దాం.
ఇక్కడ మీరు మహిళలు ఇందాకే చెప్పారు కదా కొన్ని విషయాలు. అది ఏ సమస్య అయినా కానీ పవన్ కళ్యాణ్ గారిని ఒక విషయంలో మీరు మాత్రం అందరూ నేర్చుకోవాలి. ప్రతి సమస్యని కూడా ఆయన చాలా లోతుగా తీసుకుంటాడు. కారణం ఏంటంటే మేము ప్రచారాల్లో బిజీగా ఉండేవాళ్ళం. డాక్టర్ దివ్య కూడా పవన్ కళ్యాణ్ గారికి చాలా బాగా పరిచయం, వాళ్ళ ఫ్యామిలీ కుటుంబాన్ని అంతటికీ కూడా. మేము ర్యాలీస్కి వెళ్తుంటే నేను ముందు పర్యటన చేసేది. పర్యటన చేసి ప్రతి గ్రామానికి తిరిగి ఆ గ్రామంలో ఉన్న సమస్యలు అనేది తెలుసుకునేది. తెలుసుకుని అవన్నీ కూడా రాసిచ్చేది. మళ్ళీ మేము ప్రచారంలో పాల్గొనే ముందు నేను పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చేవాడిని. ఎవరు ఇచ్చారు అని అంటే దివ్య ఇచ్చిందంటే దివ్య ఇచ్చింది అయితే తీసుకుంటానని చెప్పి మొత్తం అన్ని కూడా డీటెయిల్గా ఎప్పటికప్పుడు తీసుకునేవాడు. అయితే తను రాసిన అంశాలు చాలా ఏంటంటే డ్రైనేజ్ సమస్య, వాటర్ ఫెసిలిటీ అంటే డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ, అలాగే డంప్ యార్డ్స్, అలాగే పొలాలకి సాగునీరు అందించడం, అలాగే మహిళా సమస్యలు, అలాగే మరుగుదొడ్ల సమస్యలు, ఇలా చాలా విషయాలు. దాంతోపాటు టెంపుల్స్ మీద ఆయన ఆల్రెడీ దృష్టి పెట్టడం జరిగింది. కానీ ఇప్పుడు మనకు తెలిసింది ఏంటంటే కళాకారుల మీద కూడా దృష్టి పెట్టాలనే అంశాన్ని ఏదైతే తెలియజేశారో అది కూడా మేము డెఫినెట్గా ఆయనకి దృష్టికి తీసుకెళ్తాం. అదే మళ్ళీ మేము గుర్తు చేస్తాం, మళ్ళీ చెప్తాం. ఓకే.
అలాగే మన ఎమ్మెల్యే ఉదయ్ కిరణ్ గారు కూడా ఎంపీ ఉదయ్ కిరణ్ గారు అయినందుకు, ఉదయ్ శ్రీనివాస్ గారు అయినందుకు, అలాగే ఎమ్మెల్యేగా పవన్ కళ్యాణ్ గారు అయినందుకు, అలాగే కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఈ రోజు కాబోయే ప్రధానమంత్రి మరోసారి మూడోసారి కాబోయే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, మంత్రులకి అందరికీ కూడా మీ అందరూ పెద్దగా చప్పట్లు కొడతారు ఢిల్లీలో ఉంటారు. ఉంటాను.